Praise the lord. దేవుడి పేరట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకు వచ్చాము. ప్రతి నెల కూడా రెండో శనివారం సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకి చాలా దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి ప్రార్థనలో పాల్గొన్నారు. అలాగే ఈరోజు దేవుడి వాక్యం మొదట పవన్ రాజు దైవజనుడు పెద్ద కుమారుడు పవన్ రాజు గారు వాక్యం అందించారు. అలాగే తర్వాత shalemanna వచ్చి దేవుడి వాక్యాన్ని పంచుకున్నారు. ఈరోజు వర్తమానం కూడా చాలా విలువైన సందేశాన్ని దైవజనులు అందించారు. మొదటగా దేవుడు మనలో ఏం చూస్తారు, రెండవది దేవుడు మన గురించి ఏమనుకుంటున్నారు. మన గురించి అనేక మంది అనేక రకాలుగా అనుకుంటూ ఉంటారు. అవన్నిటి బట్టి మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు అసలు మన గురించి ఏమనుకుంటున్నాడు అనే వర్తమానాన్ని కూడా అందించారు. చివరిగా దేవుడు నీతో ఏమంటున్నారు, ఈ విషయాల గురించి చాలా స్పష్టంగా దేవుడి వాక్యం దైవజనులు మనకు అందించారు. ఈరోజు వాక్యం అంతా కూడా ఎంతో ఆదరణతో కూడిన వాక్యాన్ని దైవజనులు పరిశుద్ధాత్మ ప్రేరణతో మనకు అందించారు. దేవుడి కృప మనందరికీ, ఆయన నమ్ముకున్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడు నుండి నడిపించును గాక. ఆమెన్.
కొంతమంది సైలెంట్గా మళ్ళీ విశ్వాసుల్లాగా చర్చికి రాగానే తెల్ల చీర కట్టుకుని ముసుగేసుకుని గ్లోరీ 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 అంటుంటారు. అది గ్లోరీ గోరీ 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 నీ గోరీ. మళ్ళీ అటుపోయి మళ్ళీ ఆ డ్యాన్స్ ఏంది? వేమన యోగి ఒక మాట అంటాడు ఈ ముహూర్తాల గురించి. విప్రులెల్ల జేరి వెరి కూతలు గూసి, విప్రులెల్ల జేరి వెరి కూతలు గూసి, సతిపతులను గూర్చే సమ్మతమున మును ముహూర్తముంచె ముండెట్టు మోసరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. విప్రులెల్ల చేరి వెర్రి కూతలు గూసి అంటే పంతులందరూ చేరి మంత్రాలు చదివి సతిపతులను గూర్చే సమ్మతమున ఇద్దరిని కలిపి పెళ్లి చేశారు. అండ్ మును ముహూర్తం ఉంచి ముందుగా ముహూర్తం పెట్టి మరీ పెళ్లి చేశారు. కానీ పెళ్ళైన కొన్నాళ్ళకి భర్త చచ్చిపోయాడు, ముండ మోసింది. ఎందుకు మోసిందిరా అని అడుగుతున్నాడు. ఏ ముహూర్త బలం చాలలేదా? అన్నీ చూసే పెట్టావుగా, మరి ఎందుకు పోయాడు? దానికి ఆన్సర్ లేదు. వేమన శతకం ఎంతమంది చదివారు నాకు తెలియదు. భయంకరంగా విమర్శిస్తాడు ఆయన. పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా. నేనన్నాను అనుకునేరాయో, నేను కాదు వేమన్నా. పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా, పియదినెడి కాకి పితరుడెట్లాయరా, నీ తెలివి తెల్లారా. పియదినెడి కాకి పితరుడెట్లాయరా, విశ్వదాభిరామ వినురవేమ.
అర్థమైందాక మీకు? ఇది అర్థమైపోయి ఉంటుంది. ఇది నేను చెప్పలేదు, నేను రాయలేదు, ఆయన చెప్పినాయి అవన్నీ, వేమని చెప్పినాయి. కొంతమంది అదొక అడుగు ఇదొక అడుగు. ఏంది? దేవుని ఎదుట హృదయము యథార్థంగా ఉండాలి. ఒకటే మాట, ఒకటే తీర్మానం, ఒక్కడే దేవుడు. సచ్చినా బతికినా ఏం చేసినా ముంచినా తేల్చినా, తెలియనప్పుడు తిరిగాం తిక్కలు తిక్కలుగా, తెలిసిన తర్వాత ఇక 14 దారులు తొక్కొద్దు, ఒక్కటే దారి, ఒకటే మార్గం.
బతికినా ఏం చేసినా ముంచినా తెలియనప్పుడు తిరిగాం తిక్కలు తిక్కలుగా. తెలిసిన తర్వాత ఇక 14 దారులు తొక్కదు, ఒక్కటే దారి, ఒకటే మార్గం, ఆ మార్గము సత్యం జీవం ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఆ మార్గము సత్యం జీవం ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు అనేది పట్టించుకోవాలా, దేవుడు ఏమనుకుంటున్నాడు అది పట్టించుకోవాలా? పెద్దగా చెప్పండి. దేవుడు ఏమనుకుంటున్నాడు అది పట్టించుకోవాలన్నవాళ్ళు మరి ఎందుకు ఏడిచేస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు. చెప్పండి, మొహమాట లేకుండా అడుగుతున్నాను. జనం మాట కాదన్నా, దేవుడు ఏమనుకుంటున్నాడు అది ముఖ్యం అన్నోళ్ళు ఎందుకు జనములకెళ్ళి చూసి విరక్తి చెందిన బ్రతుకు బ్రతుకుతున్నారు? ఎందుకు వేదంలో బతుకుతున్నారు? వాళ్ళకెళ్ళి చూసి వీళ్ళకెళ్ళి చూసి ఎందుకు కుమిలిపోతున్నారు? ఎందుకు ఏడ్చుకుంటున్నారు? ఎందుకు మొత్తుకుంటున్నారు? ఉన్నారా లేదా ఈ బాపతోళ్ళు? నీ హృదయంకి వెళ్ళి చూడాలి నంబర్ 1. నంబర్ 2 దేవునికి వెళ్ళి చూడాలి. మొట్టమొదటి ఎటు చూడాలని చెప్పి నీ హృదయం జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను. నంబర్ 2 ఆయనకి వెళ్ళి చూడాలి. ఆయన ఏమనుకుంటున్నాడు అన్నది ముఖ్యం. ఏమండి, కొంతమంది నిన్ను తృణీకరించవచ్చు, నువ్వేందో అర్థం కాక నేను తేలిగ్గా మాట్లాడవచ్చు, అర్థమయ్యే నాటికి అర్థమైద్ది. అంత మాత్రాన నువ్వు ఆందోళన పడి ఏదో గందరగోళం కావాల్సిన అవసరంలా. నేను ఎవరో ఒక చెల్లి వచ్చి నన్ను పట్టుకొని ఏడుస్తుంది, పరిచారకులు నన్ను ప్రశ్నించారన్నా అని. నేను పిచ్చిదాన్న, నీ విలువ అర్థమైనప్పుడు వాళ్ళే నిన్ను సన్మానిస్తారు, బాధపడవాకని చెప్పాను నేను. దానికే గందరగోళం అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వెళ్ళి నిలబడ్డాను ఒక దగ్గర, వేసిన కుర్చీ తీపిచ్చాడు ఒక ఆయన, మాట వరుస చెబుతున్నా. అప్పటిదాకా అక్కడ ఉన్న కుర్చీ పక్కకు పెట్టించాడు. ఎందుకు? నన్ను నిలబెట్టాలని. నేను అలిగి తుస్తుని రావచ్చు, నేను రాలా, అక్కడే నిలబడ్డా. ఎందుకు? పై ఇంటికి వచ్చి ఏడ్చుకోవచ్చు, వేసిన కుర్చీ తీపిచ్చాడు అవమానం చేశారు, చెయ్యనే అన్నా వందనాలు అన్న, ప్రైజ్ రా ఏ బా అన్నా, నేనున్నాను ఇక్కడ అని చూసుమని అలిగి రాలా, స్తోత్రం అనని, అవమానపరచని, ఏం పర్లా, ఉంటాయి గుర్తులు ఉంటాయి, అట్లున్నాయి.
ప్రార్థన చేసుకుని మందిరంలో అట్లా అడ్డం పడ్డా. ఏ లే లే, ఇది పండుకునేది లే, ఇంటికాడ పండుకపో, లే బయటికి పో అన్నాడు. ఎవరినే? ఏం పర్లా, నా కిరీటమే కింద పడలా, దాని గురించి నేనే ఏడిసి మొత్తుకొని గందరగోళం అయిపోలా. ఆకాశం వైపు చూశాను, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు, నన్ను గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అది నాకు ముఖ్యం, కానీ వీళ్ళు ఏమంటే నాకెందుకు? మరి దేవుడు ఏం చేశాడు? అరే ఇంత తృణీకారాన్ని ఓర్చుకోలేరు, ఇంత తిరస్కారపు మాటను తట్టుకోలేరు. అరే రే రే రే, ఏదన్నా అంత మాట తగిలిందంటే లోపల పాట ముసుగేసుకోవటం, సీదేయటం. ఏం బతుకులో ఏమో నాకు అర్థం కాదు. నాకేదో అయిందని కాదన్నయ్య, తల ఒక మాట అంటుంటే అసలు చచ్చిపోవాలనిపిస్తుంది అన్నయ్య. పనికి మాలిందన్న నువ్వేం విశ్వాసం నాకు అర్థం కాదు. చచ్చిపోవాలనిపి దెయ్యం ముఖం వేసుకొని దులిపేయటం నేర్చుకోమని దేవుడు చెబుతుంటే ఇలా అంటున్నారు, అలా పట్టించుకోవద్దు. దేవుడు ఏమనుకుంటున్నాడో, నా హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, నా జీవితాన్ని దేవుడు ఎరుగును. నేనేం చేశానో, నేను తప్పు చేశానో, న్యాయం చేశానో, మంచి చేశానో, చెడ్డ చేశానో, వీళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారు, మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, అందుకే నన్ను ద్వేషిస్తారు. నా తండ్రికి తెలుసుగా నేనేందో. నా మీద భయంకరమైన నిందా ప్రచారాలు ఇన్ని నెలల నెలలు వచ్చ, నేను ఏమై ఉన్నానో, నేను ఎలా ఉన్నానో నీకు తెలుసు. 10,000 మంది కలిసి షాలేం రాజు తేడా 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 అంటే నేను తేడా అవుతానా? 10,000 మంది కలిసి షాలేం రాజు గొప్ప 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 అంటే అది నీ ఎదుట గొప్ప ఇద్దా? ప్రజలు గొప్ప అన్నా ఒట్టిదే, ప్రజలు తేడా అన్నా ఒట్టిదే. గొప్ప అన్నా తేడా అన్నా నువ్వంటే అది ఫిక్స్ ప్రభువా, నువ్వు ప్రభువా అనాల్సిందే.